Hello everyone, welcome back to my channel. ఇక్కడ నేను మేతి ఆలు paratha చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇలా గోధుమ పిండిని తీసుకున్నాను. అందులో టేస్ట్కి తగ్గట్టు ఆయిల్ అలాగే సాల్ట్ యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ మేతిని చిన్న చిన్నగా కట్ చేసి కడిగి బాగా వేయించుతున్నాను అనమాట. అలాగే ఇట్లా స్మాష్ చేసి ఉంచిన ఆలుని తీసుకున్నాను. అందులోకి కారం, ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు ఆనియన్స్, అలాగే ఇందాక మేతిని ఫ్రై చేసి ఉంచుకున్నాను కదా మేతి, కొద్దిగా ఆనియన్స్ వేసి బాగా మిక్స్ చేశాను. నెక్స్ట్ ఇందాక చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, సో అందులోకి ఇలా స్టఫ్ చేస్తున్నాను అనమాట. ఆ పిండిని ఇలా స్టఫ్ చేసి పిండిలోకి ఇలా కొద్ది కొద్దిగా చిన్నగా ఇట్లా చపాతీలాగా తయారు చేసుకోవాలన్నమాట. పెద్దగా గట్టిగా ప్రెస్ చేయకూడదు. సో ఇలా తయారు చేసేయడమే.